డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు తన అన్నగారైనటువంటి చిరంజీవి గారి గురించి ఆయన పెట్టినటువంటి పోస్టింగు చాలా వైరల్ అయిపోతూ ఉంది. మెగాస్టార్ చిరంజీవి అంటే ఒక అన్నగా తన మనసులో ఏమనుకుంటున్నాడు అనేది అతను ఆ పోస్టింగ్లో అతను ఆవిష్కరించాడు. తన మనసులో ఉన్నటువంటి చిరంజీవి గారి మీద ఉన్నటువంటి భావాన్ని ఓపెన్గా తొలిసారి అనుకుంటాను మేబీ ఇంత ఓపెన్గా ఇంత డైహార్డ్గా తొలిసారి అతను చిరంజీవి గారి గురించి ఆ పోస్టింగ్లో చాలా డీటెయిల్గా చెప్పేసరికి చాలామంది మెగా అభిమానులు కావచ్చు, లేకపోతే మన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి అభిమానులు కావచ్చు, వీళ్ళందరూ కూడా ఆశ్చర్యపోతూ ఉన్నారు. పవన్ కళ్యాణ్ గారు వాళ్ళ అన్నగారి మీద ఇటువంటి ఈ అభిప్రాయం మీద ఉన్నాడా, ఇంతటి భావం ఆయన మనసులో ఇప్పటిదాకా దాగి ఉందా, ఇప్పుడు దాన్ని ఓపెన్ చేశాడా అని చెప్పేసి ఆశ్చర్యపోతూ ఉన్నారు. అతను పెట్టినటువంటి ట్విట్టర్ ఎక్స్లో పెట్టినటువంటి ఈ పోస్టింగు చాలా సంచలనం అయిపోయింది, పెద్దగా వైరల్ అయిపోతుంది. విషయానికి వస్తే చిరంజీవి గారిది ప్రాణం ఖరీదు సినిమా, తొలిసారి హీరోగా నటించినటువంటి ప్రాణం ఖరీదు సినిమా రిలీజ్ అయ్యి ఇవాటకి 47 సంవత్సరాలు కంప్లీట్ అయింది. ఈ సందర్భంగా ఆయన ఒక ఎమోషనల్ ట్వీట్ చేశాడు పవన్ కళ్యాణ్ గారు తన అన్నగారి గురించి. ప్రాణం ఖరీదు సినిమా రిలీజ్ సమయానికి పవన్ కళ్యాణ్ గారు హాఫ్ నిక్కర్లు వేసుకునే వయసు అట, చాలా చిన్న వయసు. అప్పటికి మేము నెల్లూరులో ఉండేవాళ్ళం. కనకమహాల్ థియేటర్లో ఈ సినిమా రిలీజ్ అయినప్పుడు నేను సినిమాకి మొట్టమొదటి షోకి వెళ్ళిపోయాను. నేను వెళ్ళినప్పుడు మా అన్నగారిని తెర మీద హీరోగా చూసి నాకు ఎక్కలేనటువంటి కన్నీళ్ళు వచ్చేసాయి, ఎమోషన్ అయిపోయాను నేను అని చెప్పుకొచ్చాడు. ఎందుకు ఎమోషన్ అయిపోయాడంటే చిరంజీవి గారు డిగ్రీ కంప్లీట్ అయిన తర్వాత రంగస్థల నటుడిగా రాణిస్తూ సినిమాలో వెళ్ళటం కోసం ఆయన పడినటువంటి కష్టాలన్నీ కూడా పవన్ కళ్యాణ్ గారి దగ్గర నుండి చూశాడు, అన్నీ చూశాడు. మెడ్రాస్ ఏ విధంగా వెళ్ళాడు, అప్పట్లో ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రమే, ఉన్న కొద్దిపాటి డబ్బులతో సర్దుకుంటూ అక్కడ ఒక చిన్న రూములో ఉండి ఈ యొక్క నటనలో శిక్షణ ఎంత కష్టపడి పొందాడు. మళ్ళీ మధ్య మధ్యలో పార్ట్ టైం జాబ్ చేసుకుంటూ బీకామ్ కంప్లీట్ చేసినప్పుడు ఇతను ఓ పక్కన శిక్షణ పొందుతూ ఓ పక్కన పార్ట్ టైం చేసుకుంటూ ఖాళీ సమయంలో సీఏ కూడా ప్రిపేర్ అవుతూ ఉండేవాడు. చూసారా, ఆ రోజుల్లోనే అంత ప్రిపేర్డ్, అంత కష్ట జీవితం. సో ఈ నేపథ్యంలో మధ్య మధ్యలో ఆకలితో అలమటించిన సందర్భాలు, అవమానాలు, చాలా బాధాకరమైన విషయాలు చాలా ఉన్నాయి మెగాస్టార్ గారి జీవితంలో అప్పట్లో.
అవన్నీ తలుచుకుని మా అన్న సాధించాడు రా అని చెప్పేసి సినిమా చూస్తూ పవన్ కళ్యాణ్ గారు కన్నీళ్ళ పర్వతం అయిపోయాడు. తోటి ప్రేక్షకులందరూ కూడా ఆ సినిమా ఇంత బాగుంది, ఇంత ఎంటర్టైన్మెంట్ ఉంటే ఇతను ఏడుస్తున్నాడు ఏంటి, ఇతను కన్నీళ్ళు పెట్టుకున్నాడు ఆశ్చర్యపోయారు. ఎందుకంటే వాళ్ళెవరికి తెలియదు కదా ఇతను చిరంజీవి గారు తమ్ముడు అని చెప్పేసి తెలియదు కదా. సో అది చాలా ఎమోషనల్ ఫీల్ అవుతూ అది ట్విట్టర్ చేసి ఆ తర్వాత చిరంజీవి గారు అంచెలంచెలుగా ఎలా ఎదిగాడు అనే విషయం కూడా అతను చెప్పుకొచ్చాడు. నిజంగా చెప్పాలంటే చిరంజీవి గారి ఎదుగుదల ఒక చరిత్ర. ఆయన సినిమాని సినిమాలా చూడడు, సినిమాని జీవితంలో చూస్తాడు అతను. యాక్చువల్లీ చెప్పాలంటే అతను సినిమా నటుడు. దర్శకుడు చెప్పింది చెప్పినట్లు చేసేసి అక్కడి నుంచి వెళ్ళిపోవడం అంతే అతని పని. దర్శకుడు ఇచ్చిన సన్నివేశాన్ని యాజ్ it ఈజ్గా చేసి వెళ్ళిపోవటం అతని పని. కానీ ఇతను దర్శకుడు నాకు సన్నివేశం ఇచ్చాడు, నేను ఆ సన్నివేశాన్ని యాజ్ it ఈజ్గా చెయ్యాలి అని ఆర్టిఫిషియల్గా దాన్ని అనుకోడు. ఆ సినిమాలో ఉన్నటువంటి పాత్రలో నిజ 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 జీవితంలో కూడా నేను అదే పాత్రధారిని అన్నట్టుగా ఫీల్ అయిపోయి ఆ సినిమాలో సన్నివేశాల్లో నటించడం కాదు, జీవించేస్తాడు. ఉదాహరణకి ఘరానా మొగుడు సినిమాలో చూడండి, ఒక ఫ్యాక్టరీలో డైలీ వేజ్ లేబర్, ఇతను రోజుకి 50 రూపాయలు కూలీ జీతగాడు. మరి ఇతను మేనరిజం, ఇతని యాటిట్యూడు, డైలాగ్ డెలివరీ చూసారా, యాజ్ it ఈజ్గా ఒక ఫ్యాక్టరీలో పనిచేసే రోజువారీ కూలీ ఏ విధంగా అయితే మాట్లాడతాడో అలాగే మాట్లాడతాడు ఆ సినిమాలో. అంటే ఆ పాత్రలో జీవించేశాడు, ఆ పాత్రలో ఒదిగిపోతాడు. ఆ పాత్ర తాలూకు ఆ ఆవభావాలన్నీ కూడా ఇతనిలో వణికి పుచ్చుకుంటాడు. ఆ పాత్ర ఇతనిలో పరకాయ ప్రవేశం చేసేస్తుంది అంతే, పూనేస్తాడు ఆ పాత్రలో. అంటే ఆ యొక్క ప్రొఫెషన్ని అతను ఆ విధంగా ఎంజాయ్ చేస్తాడు. అందుకే మెగాస్టార్ అయ్యాడు. తొలినాళ్లలోనే గోండా చిత్రం వచ్చింది తనకి. గోండా చిత్రం షూటింగ్లో మీలో నా వయసు వాళ్ళు ఎవరైనా మెగాస్టార్ అభిమానులు చూసే ఉంటారు. ఈ ట్రైన్ కింద వేలాడుతూ వెళ్ళే ఒక సన్నివేశం ఉంటుంది. ఆ సన్నివేశం డూపు చేయమని చెప్పేసి డైరెక్టర్ చెప్తే ఇతను ఏం లేదట. అక్కడ వీళ్ళిద్దరికీ మాటా మాట కూడా జరిగిందట. ఇది చాలా చిరంజీవి గారు మీరు ఏదో అనుకుంటున్నారు, ఇది ప్రాణాల మీదకి వచ్చే సమస్య, ఇది మీరు డూపు చేయాల్సిందంటే అసలు నథింగ్ బట్ అంటే ఆయన ఇంకోటి కూడా చెప్పాడు, ఇప్పుడున్నటువంటి హీరోలు అందరూ కూడా ఈ సీనే కాదు కదా, దీన్ని మించిపోయిన సీన్లన్నీ డూప్ చేస్తున్నారు, మీరేంటి మీ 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 స్పెషాలిటీ ఏంటంటే అది నా స్పెషాలిటీ, నా సాటిస్ఫాక్షన్ ఉండదు, నేను రియల్గా చేస్తా అని చెప్పేసి ఆ ట్రైన్ కింద పట్టుకుని రియల్గా అతను వెళ్తే నిజంగా అది భయంకరమైన సన్నివేశం. ఆ కాలు కూడా ఫ్రాక్చర్ అయింది. కొంతకాలం బెడ్ రెస్ట్ ఉంటే చాలామంది అప్పట్లో అప్పుడప్పుడు ఎదుగుతున్న వాటి ఇతను చూడలేక చాలామంది శత్రువు తయారయ్యారు. అప్పటికే ఆ చిరంజీవి కాలు ఇరిగిపోయింది, అన్ఫిట్ అయిపోయాడు, ఫిజికల్ హ్యాండిక్యాప్ అయిపోయాడు. ఇంకా అతను సినిమాలు పనిచేయడానికి కూడా ఇతని మీద రూమర్లు పుట్టించారు ఆ రోజుల్లో. కానీ ఆ సినిమా హిట్ అయింది. అలాగే అనేక సన్నివేశాల్లో ఇతను నటన నిజంగా ఇతను జీవించే విధానం అద్భుతంగా ఉంటుంది. ఖైదీ సినిమా చూసారా మీరు ఎవరన్నా? ఖైదీ సినిమాలో ఇతను ఎడ్యుకేషన్ కంప్లీట్ చేసుకుని తన సొంతూరుకు వచ్చి పల్లెటూరులో తన అక్కకి పొలం పనుల్లో సహాయం చేస్తూ, తన తండ్రికి కూడా పొలం పనుల్లో సహాయం చేస్తున్న సమయంలో అరటి తోటకి నీళ్లు పెడుతూ ఉంటాడు. పంచి కట్టుకుని పారతో అరటి చెట్టు చుట్టూ ఉన్నటువంటి ఆ గత్తనంతా పారతో తీసేసి దాంట్లో నీళ్లు పెడుతూ ఉంటాడు. నిజంగా అది ఎలా పెడతాడంటే, ఒక రైతు ఏ విధంగా అయితే తన అరటి మొక్కలకు నీళ్ళు వేసుకుంటాడో, ఒక రైతు ఏ విధంగా అయితే తన అరటి తోటని పారతో శుభ్రం చేసుకుంటాడో అలాగే చేసేటండి. ఏమాత్రం తేడా లేదు. చాలా నేను అనుకున్నా నిజంగా నా బాగా చింతను ఖైదీ వచ్చినప్పటికీ బహుశా చాలామంది ఏమనుకుంటారంటే, ఇతను అంతకుముందు ఏమన్నా అరటి తోట సాగు చేసేవాడేమో, ఇతను అరటి తోట రైతేమో అని చెప్పేసి అనిపించే విధంగా ఇతను నటన ఉంటుంది అందులో. అలాగే చాలా సీన్స్ చాలా న్యాచురల్గా ఉంటాయి ఇతని సీన్స్. తాగుబోతు యాక్షన్ ఉంటుంది ఇతను. నిజంగాను చిరంజీవి మందేసి యాక్ట్ చేసాడా అనిపిస్తుంది మనకి. జై చిరంజీవి సినిమా చూశారు కదా మీరు, అందులో చూడండి, ఇతను మందేసి హీరోయిన్ ఇంటికి భోజనానికి వెళ్తాడు, సమీరారెడ్డి ఇంటికి. అంతకుముందు వేణుమాధవ్ ఇతను డాబా మీద కూర్చుని మందేసే సన్నివేశాలు, డైలాగ్స్ ఉంటాయి. ఇంకా అక్కడ లుంగి కట్టుకుని చిరంజీవి గారు మందు వేయటం, ఆ మందు వేసిన తర్వాత హీరోయిన్ ఇంటికి వెళ్ళి భోజనానికి వెళ్ళటం, అక్కడ తూలి తూలి మాట్లాడటం, ఆ చూపు, ఆ విధానం నిజంగా డ్రింక్ చేసినట్టే. అలాగే అందరి వాళ్ళలో కూడా అంతే, అందరి వాళ్ళలో కూడా చాలా సీన్స్ డ్రింక్ చేసిన సీన్స్ ఉంటాయి. యాజ్ the tease అండి. అలాగే అంతకుముందు అత్తకి ఇప్పుడు అమ్మాయికి మూడు విజయశాంతి దగ్గరికి వెళ్ళి డ్రింక్ చేసి ఆ డైలాగులు చెప్పే సన్నివేశం. ఇంక నిజంగా తాగుబోతుంటే తాగుబోతే, ఇంకా అందరూ తేడా లేదు. ఆ రోజులు అనుకునేవారు కూడా చిరంజీవి గారు తాగుబోతు సన్నివేశాలు మద్యం సేవించి చేస్తాడు అని చెప్పేసి తెలియక, యాక్చువల్లీ షూటింగ్ సెట్స్లో మధ్య అలౌడ్ ఉండదు. ఏ డైరెక్టరు ఏ ప్రొడ్యూసరు కూడా లిక్కర్ని అలౌడ్ చేయరు, స్మోక్ కూడా చేయనివ్వరు. చాలా స్ట్రిక్ట్గా ఉంటాయి పెద్ద సినిమాలు, మరీ స్ట్రిక్ట్గా ఉంటాయి. అక్కడ మరి తాగుబోతుడి కింద నటించాడు అంటే నిజంగా జీవించేశాడు. అలాగే ఫైట్స్, అద్భుతమైన ఫైట్స్. అలాగే మరి డ్యాన్స్ని చిరంజీవి గారు ఎంజాయ్ చేసినట్టు ఏ హీరో ఎంజాయ్ చేయడండి. ఆ స్టెప్స్ వేయలేక ఆ రిహార్సల్లోనే చిరాకు పడిపోయే హీరోస్ చాలామంది ఉంటారు. కానీ ఇతను అలా కాదు, డ్యాన్స్ని నిజంగా తను ఎంత ఇష్టపడి చేస్తాడంటే ఆ డ్యాన్స్ని చాలా అద్భుతంగా చేస్తాడు. ఆ డ్యాన్స్ వేసే ముందట చాలాసేపు రిహార్సల్ చేస్తాడట ఇతను. నాకు సినిమా రంగంలో ఒక కో డైరెక్టర్ చెప్పుకొచ్చాడు ఇతని గురించి, ఏదో నేను పెద్ద హీరోని కదా, ఏదో స్టెప్స్ కాసేపు కెమెరా ముందు వేసేస్తే చచ్చినట్టు చూస్తారో, నాకు కొన్ని కోట్ల మంది అభిమానులు అని చెప్పేసి ఇతను గర్వంగా ఉండడు. ఆ పాట తాలూకు ఆ డ్యాన్సు ఆ స్టెప్స్ని ఆ ప్రభుదేవ అయినా సరే లారెన్స్ అయినా సరే వీళ్ళ దగ్గర పెట్టి రిహార్సల్ వేసింది వేసి వేసింది వేసి చాలా గొప్పగా తీర్చిదిద్ది, అంటే ఇంట్రెస్ట్ తనకి ఆ నటన మీద ఉన్నటువంటి ఇంట్రెస్ట్. కళామ తల్లి అంటే అతనికి ఎంత అభిమానం. డబ్బు కోసం, ఏదో కెమెరా ముందు కనపడటం కోసం, ఇంకోటి ఇంకోటి కాదు, ఆయన నూటికి నూరు పాళ్ళు చాలా ఇంట్రెస్ట్ మోటివ్గా సినిమా రంగంలోకి అడుగుపెట్టాడు. అలాగే ప్రతి సినిమాకు కూడా కొత్తగా కనపడతాడు, అందంగా కనపడతాడు. ఇప్పుడు మనశంకర వరప్రసాద్ గారు పండగకు వస్తున్నారు చూసారా, సినిమాలు ఎంత అందంగా ఉన్నాడో ఆ ప్రమోషన్ చూస్తూ ఉన్నాం మనం. ఎందుకు వస్తుందా అందం? ఆ వర్కౌట్స్ ఎందుకు చేస్తున్నాడు తను? తెల్లారగట్ల 3:30 లేచి వర్కౌట్ చేసిన అవసరం ఏమొచ్చింది? ఈ వయసులో నాకెందుకు ఈ బాధ అని చెప్పేసి కృష్ణారావు అనుకోవచ్చు కదా, 70 సంవత్సరాల వయసులో అయినా ఎందుకు కష్టపడుతున్నాడు? ఆ రంగం మీద అతనికి ఉన్నటువంటి ఇంట్రెస్ట్. కళామ తల్లి ముద్దు బిడ్డ అంటే స్వచ్ఛంగా ముద్దు బిడ్డ అని అనిపించుకోవటమే. నిజంగా కొన్ని కొన్ని పాత్రలో మరి ఇతను చేసేటువంటి ఆ నటన ఉంటుంది, ఆ పాత్రలో అతను పూర్తిగా ఇమిడిపోతాడు. ఒక తల్లికి కొడుకుగా ఘరానా మొగుడు సినిమాలో అది చూడండి, ఆ తల్లికి కొడుకుగా కొన్ని కొన్ని డైలాగ్స్ ఉంటాయి. ఆవిడకి రెండు కాళ్ళు ఉండవు, ఆ వీల్ చైర్ మీద తీసుకెళ్తూ మరి ఆ డైలాగ్ డెలివరీ. అలాగే చాలా సినిమాల్లో అన్నపూర్ణమ్మకి చిరంజీవి గారికి తల్లి కొడుకుల ఆ కాంబినేషన్లో ఉన్నటువంటి డైలాగ్స్, ఆ షూట్, ఆ సన్నివేశాలు చాలా సెంటిమెంట్ని పండించేస్తాడు చిరంజీవి గారు చాలా అద్భుతంగా. ఇవన్నీ పవన్ కళ్యాణ్ గారు చాలా క్లియర్గా అతను ట్విట్టర్లో పెట్టాడు. ఆ వెబ్సైట్లో నేను మొత్తం చూశాను. నేను అది అంటే భవిష్యత్తులో ఇటువంటి నటుడు రాడు. ఇంత ఇంట్రెస్ట్ మోటివ్ అంటే వృత్తికి ఇంత అంకితం అయిపోయే నటుడు మరొకడు రాడు. ఇది నటనలోనే సాధ్యం కాదు, ఇతరత్ర ఏ రంగంలోనైనా, వ్యాపార రంగమైనా ఇంకోటైనా ఇలాగా చిరంజీవి గారిని ఆదర్శంగా తీసుకుని మనం చేసే వృత్తికి మనం అంకితం అవుతే డెఫినెట్గా మనం సక్సెస్ అవుతాం. అందుకే ఇవాళ చిరంజీవి గారు భారతదేశంలోనే ఒక రోల్ మోడల్ అయిపోయాడు. సేవా కార్యక్రమాలు మరి వాటి కోసం ప్రత్యేకించి మనం చెప్పుకోని అవసరం లేదు. అవయవ దానం కావచ్చు, రక్తదానం కావచ్చు, గుప్త దానాలు కావచ్చు, కరోనా టైంలో ఆక్సిజన్ సిలిండర్స్ ఇవ్వటం కావచ్చు, జూనియర్ ఆర్టిస్టులకి నిత్యావసర వస్తువులు కావచ్చు, వాళ్ళకి చేతికి ఏదో హ్యాండ్లోస్ డబ్బులు ఇవ్వటం కావచ్చు, ఏదైనా జూనియర్ ఆర్టిస్టు ఆ సినిమా నటుడు కళాకారుడు అయి ఉండి చిన్నవాడైనా పెద్దవాడైనా బాధల్లో ఉంటే స్పందించే తీరు కావచ్చు, తన మానవీయ కోణం కావచ్చు, వివాదరహితంగా ఉండటం కావచ్చు, సింపుల్ సిటీ కావచ్చు, అబ్బా అన్నీనండి, ఒకటి కాదు ఎన్నైనా చెప్పుకోవచ్చు ఇతని గురించి. అంటే మీరు అనొచ్చు, నువ్వు చిరంజీవి అభిమాని కాబట్టి నీ ఊరికే అని మీరు నన్ను కామెంట్ చేస్తే చెయ్యండి, తప్పు లేదు. కానీ నేను చెప్పిన దాంట్లో ఏది తప్పు అయితే లేదు, నేను ఉన్నదే చెప్తున్నాను. పవన్ కళ్యాణ్ గారు పెట్టినటువంటి ఎక్స్లో పెట్టినటువంటి ట్విట్టర్లో పెట్టినటువంటి ట్వీట్ ఏదైతే ఉందో అక్షర సత్యాలు. అతను తన అన్నగారుగా అతనేం పొగడలేదు, ఒక మెగాస్టార్ ఎలాగయ్యాడు అనేది చాలా ఓపెన్గా చెప్పాడు. అతను పునాది రాళ్ళ నుంచి ఇప్పుడు దాకా అతని యొక్క ప్రస్థానం చాలా గొప్పగా చెప్పాడు. అతను ఒక్కడ హీరో బట్టి ఆ ఇంట్లో ఎంతమంది హీరోని తయారు చేశాడు. అతని ఇంట్లో వాళ్ళే కాదు, బయట వాళ్ళు కూడా శ్రీకాంత్ చాలామంది ఉన్నారు. చిరంజీవి గారిని చూసి చిరంజీవి గారు ఇంట్లో అతను టేప్ రికార్డులో అతను పాటలు పెట్టుకుని విని డ్యాన్సులు చేసి డ్యాన్సర్గా మారినోళ్ళు, అతను సినిమాలు చూసి నటన నేర్చుకుని హీరోలుగా మారినోళ్ళు బోల్డు మంది ఉన్నారు. వాళ్ళందరికీ కూడా ఒక డిక్షనరీ లాంటి వాడు మెగాస్టార్ చిరంజీవి అంటే. నటనకు సంబంధించి జీవితానికి సంబంధించి ఏదైనా డౌట్ ఉంటే చిరంజీవి సినిమా చూస్తే మనకు అర్థమైపోతూ ఉంటుంది. చాలాసార్లు నా మట్టుకి నాకే సిగ్గేస్తూ ఉంటుంది. నాకు 48 ఇయర్స్, కానీ ఈ వయసులో నేను ప్రొద్దుటే లెగాలి, వాకింగ్ చేయాలి, సైక్లింగ్ అది చేసే అలవాటు ఉంది. కానీ అప్పుడప్పుడు ఎగ్గొడుతూ ఉంటాను, అప్పుడప్పుడు కొన్ని కొన్ని పనులకు బద్దకిస్తూ ఉంటాను.
ఒక్కొక్కసారి ఈ బద్ధకం, ఈ వాకింగ్ లెక్కడం మానేసి వారం 10 రోజులు బద్దకిస్తే కొంచెం వెయిట్ పెరగటం, పొట్ట పెరగటం ఇటువంటివి జరుగుతూ ఉంటాయి. అప్పుడు ఎప్పుడైనా నైట్ నాకు చిరంజీవి గారి సినిమా చూసే అలవాటు ఉంది. చూసినప్పుడు అబ్బాబాబా చూసావా ఈయన ఎంత ఈ వయసులో ఎంత పెద్దడయ్యింది, ఎంత గొప్పగా డ్యాన్స్ చేస్తున్నాడు, బాడీ ఎంత ఫ్లెక్సిబుల్గా తిరిగిపోతుంది, మనమేంటి అంటే ఆయనకి మనకి తేడా ఏంటంటే సిస్టమ్. ఆయన మూడింటికి లెగాలంటే మూడింటికి లేచిపోతాడు. ఆయన వర్కౌట్ చేయాలంటే చేసుకుంటూ వెళ్ళిపోతాడు. డైట్ ఇది తినాలంటే అదే తింటాడు, ఇది మానేయాలంటే అది మానేస్తాడు. ఆ డిసిప్లిన్ మనలో లేదు. మనం డిసిప్లిన్ అనుకుంటున్నాం కొంతకాలమే, మధ్యలో ఎక్కడెక్కడ కూడా గ్యాప్ ఇచ్చేస్తుంది. అందువల్ల మన లక్ష్యాన్ని మనం చేరుకోలేకపోతున్నాం. ఆయన లక్ష్యాన్ని దాటేస్తున్నాడు. ఆయనకి మనకి అదే తేడా అనిపిస్తుంది. ఇక 70 సంవత్సరాల వయసులోనూ కూడా ఆయన ఈ రీతిలో వెళ్తున్నాడు అంటే మీరు అనొచ్చు, గత హీరోలు చాలామంది 70-75 సంవత్సరాలు కదా నటించారు కదా, నటించారు. కానీ నటించటం వేరు, జీవించటం వేరు, వృత్తి మీద మమకారంతో పనిచేయటం వేరు. కళామ తల్లి ముద్దు బిడ్డగా కళామ తల్లిని ప్రేమిస్తూ ముందుకు సాగటం వేరు. అదే చిరంజీవి గారి సక్సెస్. సినిమాలో ఒదిగిపోవటం, పాత్రలో లీనమైపోవటం, ప్రతి సన్నివేశాన్ని తన సొంత ఇంటి కథ కింద మలుచుకుని అతను నటించటం, డ్యాన్సెస్లో అతను ఎంజాయ్ చేయటం, డ్యాన్స్ని మరీ ఇంట్రెస్ట్గా డ్యాన్స్ చేయటం, ఇదంతా కూడా చిరంజీవి గారికి వెన్నతో పెట్టిన విద్య అయింది. కాబట్టి మరి అతనికి రిటైర్మెంట్ అనేది లేదు అని పవన్ కళ్యాణ్ గారు చాలా ఓపెన్గా పోస్టింగ్ పెట్టారు. ఈ పోస్టింగ్ సంచలనమైంది, అందరికీ నచ్చింది. Thank you.